నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మదర్సాలు భారత ఆర్థిక వ్యవస్థను కుదేలు చేస్తున్నాయి. మదర్సాల కేంద్రంగా న*కిలీ కరెన్సీలను సృష్టించి ఆర్థిక వ్యవస్థకి తీరని ద్రోహం చేస్తున్నారు. వీరు కుట్రలు పన్నిన ప్రతిసారి పోలీసులు దీన్ని ఛేదిస్తూనే ఉన్నారు. ఇప్పటికే మదర్సాల విషయంలో సమాజంలో అంత సదాభిప్రాయం లేదు. అక్కడ బోధించే చదువుల వల్ల విద్యార్థులు అంతగా ప్రయోజనకారులుగా అవ్వడం లేదని, విచ్ఛిన్నకర శక్తుల వైపు వెళ్తున్నారన్న విమర్శలు కూడా కొక్కొల్లలు. అదిగాక నకిలీ కరెన్సీకి కూడా ముద్రిస్తూ మార్కెట్లోకి విడుదల చేస్తున్నారు. అసలు దీని వెనక ఎవరున్నారు అన్న దానిపై భారతీయ సమాజంలో విస్తృతంగా చర్చ జరగాలి. తాజాగా భోపాల్లోని ఖండ్వా జిల్లాలోని మదర్సాలలో ఇదే జరిగింది. పైతియాన్ గ్రామంలోని ఓ మదర్సాలో లక్షల రూపాయల నకిలీ కరెన్సీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మసీదులో ఇమాంగా పనిచేస్తున్న జుబైర్ అన్సారీ గది నుంచి పోలీసులు పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. ఇక రెండు మూడు రోజుల క్రితం ముంబై ఆగ్రా హైవేలోని హోటల్ అవాన్ సమీపంలో కారులో ఇద్దరు అనుమానితులను మాలేగావ్ పోలీసులు అరెస్ట్ చేశారు. జుబైర్, నజీం అకామ్, అయూబ్ అన్సారీ నుంచి మొత్తం పది లక్షల రూపాయలు, రెండు మొబైల్ ఫోన్లను, ఒక బ్యాగును స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు వారిద్దరిపై ఇండియన్ పీనల్ కోడ్ రెండు వేల ఇరవై మూడులోని section one seventy nine, one eighty మరియు త్రీ ఫైవ్ కింద కేసు నమోదు చేసి ఎనిమిది రోజుల పాటు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. అంతేకాకుండా వీరిని విచారించగా జుబైర్ పేరు బయటికి వచ్చింది. అతడు పైతియాన్ మసీద్ ఇమాంగా గుర్తించారు. దీని తర్వాత పోలీసుల నేతృత్వంలో మదర్సాపై దాడులు జరిగాయి. ఈ సోదాల్లో జుబైర్ గదిలో నకిలీ కరెన్సీ నోట్ల కట్టలున్న ఓ బ్యాగ్ కూడా లభ్యమైంది. ఇలా మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. అవన్నీ చూస్తే నిజమైన కరెన్సీయే అనిపిస్తుంది. నకిలీ కరెన్సీ అని గుర్తించడం చాలా కష్టం. అంత పకడ్బందీగా నకిలీ కరెన్సీని తయారు చేశారు. బుర్హాన్పూర్ జిల్లాలోని హరిపురా ప్రాంతానికి చెందిన జుబైర్ పాతియాన్ మదర్సాలోని పై అంతస్తులో అద్దె గదిలో నివసిస్తున్నట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. మూడు నెలల క్రితమే జుబైర్ని ఇమాంగా నియమించినట్లు కూడా తెలిసింది. అయితే దీని వెనుక అతిపెద్ద నెట్వర్క్ ఉందని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక స్వాధీనం చేసుకున్న నకిలీ కరెన్సీని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. ఈ నోట్లను ఎక్కడ ముద్రించారు, ఏ టెక్నాలజీని ఉపయోగించారో ఇందులో తేలిపోనుంది. ఈ జుబైర్కి అంతర్రాష్ట్రీయ ముఠాతో సంబంధాలున్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు. ప్రయాగ్రాజ్ జిల్లాలన్నీ జుమియా హబీబియా మదర్సాలలో ఈ ఘటన గత ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన జరిగింది. ప్రయాగ్రాజ్ జిల్లాలోని జుమియా హబీబియా మసీదు మదర్సాలో నకిలీ కరెన్సీ ముద్రిస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. మహమ్మద్ అఫ్జల్, మహమ్మద్ షాహిద్ అనే యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి వంద రూపాయల రెండు కట్టలను స్వాధీనం చేసుకున్నారు. విచారణలో అవి నకిలీ డబ్బులని తేలింది. మరింతగా పోలీసులు విచారించగా జమియా హబీబియా మసీదు ఏ అజాం మదర్సాలలో నకిలీ నోట్ల తయారీ అక్రమ దందా చేస్తున్నట్లు నిందితులు ఒప్పేసుకున్నారు. ఈ ఇద్దరు విచారణలో చేసుకున్న విషయాలను ఆధారంగా చేసుకున్న పోలీసులు మదర్సాలో సోదాలు నిర్వహించారు. మదర్సా మౌల్వీ మహమ్మద్ తఫ్సీరున్ అరీఫిన్ జహీర్ ఖాన్లను అరెస్ట్ చేశారు. వీరితో పాటు కొందరు ముఠాగా ఏర్పడి నకిలీ కరెన్సీని ముద్రిస్తున్నారు.
మదర్సాపై పోలీసులు జరిపిన దాడిలో laptop, scanner, printer, semi finish note రెండు వందల ముప్పై నాలుగు పేజీలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులందరూ పదిహేను రూపాయలు తీసుకుని నలభై ఐదు వేల రూపాయల విలువైన నకిలీ నోట్లు ముద్రిస్తూ మార్కెట్లోకి పంపుతున్నారు. ఇలా మూడు నెలల పాటు మదర్సా కేంద్రంగానే ఈ నకిలీ దందా సాగింది. మహమ్మద్ జహీర్, మౌలానా తఫ్సీరుల్ ఒడిస్సా వాసులకు సంబంధించి ఇంకో భయంకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. మౌల్వానాగా ఉన్న మహమ్మద్ తఫ్సీరుల్ కొన్నేళ్లుగా అతుర్సయాలోని మదర్సాలలో ఉంటున్నాడు. ఈ మదర్సా కేంద్రంగా ప్రయాగ్రాజ్ జిల్లాలోని కుల్దాబాద్, కరేలీ ప్రాంతాల్లో ఈ నకిలీ నోట్ల వ్యాపారం చేస్తున్నాడు. పోలీసుల విచారణలో మరిన్ని విషయాలు కూడా బయటపడ్డాయి. జహీరికి గది అద్దెకిచ్చినట్లు మౌల్వీ చెప్పాడు. మరోవైపు నకిలీ కరెన్సీ వ్యాపారంలో మౌల్వీకి కూడా సంబంధం ఉందని జహీర్ వెల్లడించారు. వచ్చే ఆదాయంలో కూడా మౌల్వీకి వాటా ఉందని కూడా వెల్లడించారు. ప్రతి సంవత్సరం సగటున నూట ఐదు మంది ముస్లిం విద్యార్థులు మదర్సా నుంచి గ్రాడ్యుయేట్లుగా బయటకు వెళ్తున్నారు. మౌలీ అరీఫిన్ మదర్సాలో ఆరు సంవత్సరాలుగా బోధిస్తున్నాడు. అలా ఆరు వందల ముప్పై మంది ముస్లింలకు బోధించాడు. ఈ ఆరు వందల ముప్పై మంది ముస్లిం విద్యార్థుల కోసం ఏటీఎస్ ఇంటెలిజెన్స్ అధికారులు వెతుకుతున్నారు. ఏ ఏ రాష్ట్రాల్లో ఏ పనులు చేస్తున్నారనే విషయంపై వారితో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇక నాలుగవది, లక్నోలోని ఓ మదర్సాలో నకిలీ కరెన్సీ రాకెట్ని నిర్వహిస్తున్నట్లు శ్రవాస్తిని పోలీసులు గుర్తించారు. దీనంతటికీ కూడా మదర్సా మేనేజర్ ముబారక్ అలీగా గుర్తించారు. యూట్యూబ్ ద్వారా నకిలీ కరెన్సీని ముద్రించడం ఎలా అన్నదానిని నేర్చుకున్నాడు. మరో ఐదుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మల్హాపూర్ మసీదు సమీపంలోని మదర్సా ఫజర్ ఉల్ నబీ నుండి ఈ రాకెట్ నడుస్తోందని Shravasti superintendent of police Ghanshyam Chaurasia ప్రకటించారు. ఇందులో ముప్పై ఐదు వేల రూపాయలకు పైగా నకిలీ కరెన్సీతో పాటు ల్యాప్టాప్లు, కలర్ ప్రింటర్, ఇంక్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. యూపీలోని ప్రయాగ్రాజ్లో ఓ మదర్సాలో నకిలీ కరెన్సీని ముద్రిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో మదర్సా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన గత ఏడాది సెప్టెంబర్ మూడున జరిగింది. పోలీసులు జమియా హబీబియా మదర్సాపై దాడి చేసి ఒకటి పాయింట్ మూడు లక్షల విలువైన నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత కరెన్సీ తయారు చేసే యంత్ర సామాగ్రితో పాటు మరికొన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులను మొహమ్మద్ తఫ్సీరుల్ అరీఫిన్, మహమ్మద్ అఫ్జల్, మహమ్మద్ షాహిద్, జహీర్ ఖాన్ అలియాస్ అబ్దుల్ జహీర్లుగా గుర్తించారు. మరోవైపు ఈ నకిలీ కరెన్సీని మార్కెట్లో కూడా పంపినట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పుడు అర్థమైంది కదా ఎన్ని మదర్సాల వేదికగా నకిలీ కరెన్సీ ముఠా నడుస్తుంది అనేది. ఇంకా వీటిని లోతుగా దర్యాప్తు చేస్తే దేశవ్యాప్తంగా ఎన్ని మదర్సాలు బయటపడతాయో. ఏదేమైనా ఇలాంటి వాటితో తస్మత్ జాగ్రత్త. అండ్ ప్రతి రాష్ట్రంలో దీనికి సంబంధించి ప్రత్యేక సెర్చ్ ఆపరేషన్స్ జరగాల్సిన అవసరం ఉంది. ఈ ముఠా బారిన దేశ భవిష్యత్తు నాశనం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.